నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
పోలీస్ సిబ్బంది సంక్షేమమే ముఖ్యమని, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే విధుల్లో యాక్టివ్గా పనిచేయగలరని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. పోలీసుల ఆరోగ్యం కొరకు ఎప్పటి నుంచో ఉన్న పోలీస్ హాస్పిటల్కు నూతన హంగులు అద్దారు. సుమారు ఎనిమిది లక్షల రూపాయలతో పోలీస్ యూనిట్ హాస్పిటల్ ఏర్పాటు, అధునాతనమైన వైద్య పరికరాలు కొనుగోలు చేయడంతో పాటు హాస్పిటల్కు సిబ్బందికి కావాల్సిన ఫర్నిచర్ను ఏర్పాటు చేసి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన తిరుపతి జిల్లా యూనిట్ యూనిట్ హాస్పిటల్ రెనోవేషన్ చేసుకొని మళ్ళీ దీన్ని పునఃప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు నిజంగా ఇది చేయడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మనకి యూనిట్ హాస్పిటల్ దాదాపు రెండు వేల పదిలోనే ఎప్పుడో మనకి మొదలైనప్పటి నుంచి కూడా తర్వాత ఎప్పుడు కూడా దీనికి సంబంధించి మనం మరమ్మతులు చేయటం కానీ దీనికి సంబంధించి కొంచెము ఏమంటాము దీని యొక్క మెయింటెనెన్స్ పట్ల కొంచెం అంత సరైన శ్రద్ధ వహించలేదని రీసెంట్గా ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు మా ఏడీజీ సార్ మేము విజిట్కి వచ్చినప్పుడు చూస్తే కొంచెము హాస్పిటల్లో పరిస్థితులు బాగాలేకపోవడం. ఎందుకంటే మా మెన్ అందరూ కూడా ఫస్ట్ వాళ్ళకి ఏదైనా చిన్న ఇదైనా కానీ అనారోగ్యం ఉంటే ముందుగా వాళ్ళు వచ్చేది యూనిట్ హాస్పిటల్కి. సో అటువంటి హాస్పిటల్ సరైన వాతావరణం లేకపోతే మంచి శుభ్రంగా పరిశుభ్రంగా లేకపోతే వాళ్ళకి ఏమంటాం వాళ్ళకి ఆ డిగ్నిటీ కల్పించే విధంగా లేకపోతే చేసే సిబ్బంది కావచ్చు, మా మెన్కు కూడా అది కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో దీన్ని వెంటనే దీన్ని రెనోవేట్ చేయాలన్న ఉద్దేశంతో లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కూడా దీన్ని మనం చేయడం జరిగింది. సో ఈరోజు మీరు చూసినట్లయితే నిజంగా చాలా చక్కగా చాలా చక్కగా రావడం జరిగింది. దానికి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనం అన్నీ కూడా టేబుల్స్ ఈవెన్ ఎగ్జామినేషన్ వార్డులో కూడా ప్రాపర్గా బెడ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ యాక్చువల్గా యూనిట్ హాస్పిటల్లో దాదాపు మనం పదమూడు రకాల టెస్టులు చేయించుకోవచ్చు. సో అని చేయించుకోగలిగిన ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ సరైన సౌకర్యాలు అయిపోవడం వల్ల మెన్ ఇక్కడికి వచ్చి చేయించుకునే దాంట్లో కొంచెం వెనుకాడుతూ ఉండేవారు. ఇప్పుడు మనం దీని యొక్క వాతావరణం దీని రూపురేఖలు పూర్తిగా మార్చడం వల్ల ఖచ్చితంగా మా మెన్ కానీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా మంచి వచ్చి మా డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి మంచి వైద్య సేవలు అందిస్తారని చెప్పి నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. అండ్ ఈ ఎంటైర్ ఇదిలో ఈ విధంగా యూనిట్ హాస్పిటల్ని రెనోవేషన్ చేసుకునే భాగంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మా అడిషనల్ ఎస్పీలు, మా అడ్మిన్, ఏఆర్ అడిషనల్ ఎస్పీ, అట్లాగే ఏఆర్ డివైఎస్పీ, తర్వాత ఆర్ఐ వెల్ఫేర్, అట్లాగే డాక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడే ఉండి ప్రతిదీ కూడా శ్రద్ధ తీసుకొని చేయడం జరిగింది. సో కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా మెన్ అందరూ కూడా ఈ యూనిట్ హాస్పిటల్ ఫెసిలిటీని ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యం పట్ల సరైన శ్రద్ధతో ఉండి వాళ్ళు పోలీస్ శాఖకు మరింత మెరుగైన సేవలు అందిస్తారని చెప్పి నేను విశ్వాసం తెలియజేస్తున్నాను.